సిరిసిల్ల పట్టణంలోని శ్రీ అనంత సహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవంలో రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పాల్గొన్నారు. స్వామివారిని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆ స్వామివారి దివ్య ఆశీస్సులతో ప్రజలంతా ఆయురారోగ్యాలతో ఉండాలని వేడుకున్నారు.
కళ వచ్చింది కాబట్టి ఇది అతి యొక్క సంకల్పమే. ఎందుకంటే ఇద్దరికి ఒక తీరుగా కళ రాదు. నీకో తీరు వస్తుంది కళ, వారికో తీరు వస్తుంది, భర్తకు గారు ఆ రాణిగారు ఇద్దరు కూడా ఉదయాన్నే లేస్తారట. తుంగభద్ర నది తీరంలో కొత్తగా ప్రతి పురాణంలో కానీ వైశ్యుల పేరు ఎందుకు చెప్తే ఎక్కువ చెప్తారంటే, ఎందుకు ఉచ్చరిస్తారు అంటే వైశ్యులు దాన ధర్మం అన్ని కార్యక్రమాలు, అన్ని వ్రతాలు, అన్ని యజ్ఞాలు, అన్ని యాగాలు, అన్ని నోములు, రకరకాల నోములండి. నేను కూడా వైశ్యుల వాడినే ఉన్నా. లేకపోతే నేను వ్రతం చేసుకుందాం అనుకుంటున్నా అని అనుకున్నా.
కృష్ణా గోదావరి మధ్యప్రదేశే శ్రీ హరిహర క్షేత్ర అయ్యప్ప స్వామి ఆలయ మండపే శ్రీ రమా శ్రీ సత్యనారాయణ స్వామి ప్రతిష్టా మహోత్సవం శాస్త్రం వ్యవహారిక చాంద్రమానేన భగవాన్ సంవత్సరాల మధ్య స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే గ్రీష్మ ఉత్తరమాసే శుక్లపక్షే గోత్రోద్భవస్య ఆది శ్రీనివాస నామధేయస్య ధర్మపత్ని వనజానామ్యాः
నాకు కూడా సంతానం లేదు. రాజు చాలా ధర్మాత్ముడు, తాను ఒక్కడే చేసుకోడు, 10 మందిని కలుపుకొని చేసుకునేటువంటి వాడు. నువ్వు కూడా రావయా అని అంటే నా భార్యను తీసుకొచ్చుకుంటా. గారు రాణి గారు మరొక వైపు ఆ వైశ్యుడు, వైశ్యుని యొక్క భార్య అయినటువంటి లీలావతి చక్కగా సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేసుకుంటారట.
కుటుంబానాం బాంధవస్య క్షేమస్థైర్య ధైర్య వీర్యాయురారోగ్య ధర్మార్థకామోక్ష ఫలపురుషార్థ ఆధ్యాత్మాదేకాది భౌతికారోగ్య నివారణార్థం మనోభిలష శరీర ఆరోగ్యతా సిద్ధ్యర్థం అనంతలక్ష్మి సహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి పరిపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం ఆగామి కాలే రాజకీయ
ఎప్పుడైతే ఆ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేసుకుంటారో, శ్రద్ధగా చేసుకుంటారో, తీర్థాన్ని ప్రసాదాన్ని తీసుకుంటారో, ఆ తీర్థ ప్రసాదమే భగవంతుని యొక్క లీల వలన గర్భం దాల్స్తారట. ఒకటో మాసం, రెండో మాసం, మూడో మాసం, ఐదో మాసం, తొమ్మిదో అదృష్టవంతమైనటువంటి గుణగణాలు కలిగినటువంటి ఒక కుమారుడు పుడతాడట. ఈ వైశ్యునికి, ఈ లీలావతికి కలకలలాడుకుంటూ అందమైనటువంటి ఒక అమ్మాయి జన్మిస్తుందట.
ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, శ్రీకేశ పద్మనాభాయ దామోదరాయ నమః, సంకర్షణాయ
ఆ రాజుగారు అనుకుంటాడట.
నమః. శ్రీ అనంతలక్ష్మీ వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవతామానుగ్రహ
సత్యవ్రతం చేసుకున్నటువంటి సమయంలో ఇవన్నీ మనకు సంతానమైంది కదా, మరి రాజుగారు సత్యనారాయణ చేసుకుంటున్నారు, మనం ఎప్పుడు చేసుకుందాం సత్యనారాయణ వ్రతం అని అడుగుతుందట.
ఆయుర ఆరోగ్యస్తు వీర వెంకట సత్యనారాయణ స్వామి పరిపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు.
అదే అని అతను అంటాడట. పూర్వకాలం ఆయనంటే రాజు అంటే కొడుకు పుట్టిండు, మనకెవరు పుట్టిండు? బిడ్డ పుట్టింది. ఈ బిడ్డను పెంచాలి, పెద్ద చేయాలి, చదివియాలి కదా. కాబట్టి మన బిడ్డ ఎట్లా చెప్తే భార్యలు వినే కాలం పూర్వకాలం. ఇప్పుడు దానికి రివర్స్ అయ్యి భార్య ఎట్లా చెప్తే భర్తలు అట్లా వినే కాలం. సరే, ఉంటాడ చూస్తున్నారు కానీ ఏం చేస్తారట అంటే మనకు ఇంకా ఇప్పుడైనా మన కూతలు ఉండే మ్యారేజ్ కోసం సంబంధాలు సెలెక్ట్ చేసేటువంటి వాళ్ళు కొంతమంది అనుసంధానకర్తలు అంటారట. నాలుగు దిక్కులో పోయి ఆ అమ్మాయి కోసం చూసుకుంటూ చూసుకుంటూ సంబంధం చూసుకుంటూ వస్తారట. తూర్పు ప్రాంతం నుంచి, తూర్పు దేశం నుంచి ఒక ఎవరి కోసం చక్కగా పెళ్లి జరిగిందట. పెళ్లి చేసిన తర్వాత 16వ పండుగ అంటారు తెలుసా మీకు? 16వ పిల్లగాన్ని, పిల్లగాని ఆడబిడ్డను, పిల్లగాని తల్లిదండ్రులు పిల్ల ఇంటిని ఉంచుకొని 16వ రోజు నాడు పండుగ చేసి తర్వాత తాళి తీరి అన్ని పెట్టి పండించి పంపించేటువంటి వాళ్ళు. ఇప్పటికైనా కారులో కారులాగా బాగా ఖర్చులో పడి ఉన్నారు చేస్తారు. కొంతమంది మొక్కుకుంటారు, ఆమెకు 70 సంవత్సరాలు ఉంటాయి, నడవే సహకరించింది కాబట్టి నడవరాదు, నేను ముఖాల పర్వతం మొక్కు తీరుతుందా? మన ఆపత్కాలంలో రకరకాలుగా మొక్కుకుంటాం. ఇట్లనే మొక్కుకున్నాడు. కానీ సత్యదేవుని మొక్కు మొక్కుకున్న తర్వాత మొక్కు తీర్చకుండా ఉండకూడదు. భగవంతుని ఏ మొక్కైనా మంచిదే, ముడుపు కట్టినమా మొక్కకుండా ఆ ముడుపును ఆ మొక్కును మనం చెల్లించాలి. చెల్లించకపోతే అది మహాపాపం, మహాదోషం. కాబట్టి వస్తున్నాడు. ఇట్లా కొంతకాలం గడిచింది. ఆ పిల్ల పిల్లగాడు వాళ్ళు వాళ్ళ జోగలా వాళ్ళు ఉన్నారు. కానీ ఈ వైశ్య భగవానికి ఏమయ్యా అల్లుడా, నువ్వు ఒకరినే వ్యాపారం చేసుకోవడం ఎందుకు, నువ్వు కూడా మా దగ్గరికి వస్తే మన ఇద్దరం కలిసి వ్యాపారం చేసుకుందాం అనగానే అల్లుడు కూడా అనుకుంటాడట, ఇద్దరం కలిసి వ్యాపారం చేసుకుంటే బాగా ఉంటుంది కదా, ఐకమత్యమే మహాబలం, ఐకమత్యంగా మనం వ్యాపారం చేసుకుందామనే ఉద్దేశం చేత వాళ్ళిద్దరు కూడా కలిసి వచ్చి వ్యాపారం చేసుకుంటూ ఉంటారట. వ్యాపారం కోసం బయలుదేరుతూ ఉంటారట. బయలుదేరిన తర్వాత ఒక ఊరికి వెళ్తారు. మళ్ళీ వీళ్ళు వ్యాపారం చేసేటువంటి వ్యాపారం ఏంటిది? మక్కల వ్యాపారమా? పూర్వకాలంలో కాకతీయుల సామ్రాజ్య కాలంలో వజ్రాలు, వైడూర్యాలు, నవరత్నాలు కుప్పలు కుప్పలుగా పోసి అమ్మిండ్రు అని మనం చరిత్ర చదువుకున్నాం. చదువుకున్నామా, చదువుకోలేదా? 2001 తులం బంగారం ఉండేది, అవునా కదా? ఒకప్పుడు. అంతకుముందు 3000కు తులం బంగారం ఉండేది. అంతకుముందు 100 రూపాయల తులం బంగారం చూసిన వాళ్ళు కూడా ఉన్నారు. 260కి తులం బంగారం చూసినటువంటి వాళ్ళు ఉన్నారు. అంటే కాకతీయుల కాలంలో కుప్పలు కుప్పలు వజ్రాలు వైడూర్యాలు పోసి అమ్ముకున్నటువంటి కాలం. మరి వీళ్ళు ఏం వ్యాపారం చేస్తున్నారు? నగల వ్యాపారం, ఇంకో చోట అమ్మేటువంటి వ్యాపారం. కాబట్టి రాని అడిగిండ్రు, అనగానే కొంటామన్నారు. తీసి చూసే వరకు లేదే నగలు సూపర్ ఉన్నాయి, తల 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 మెరుస్తున్నాయి. ఎలాంటి నగలు? 7 వారాల నగలు.
కెంపుల చెట్టు, ముగిలా 7 వారాల నగలు ఉన్నాయి కానీ ఒకసారి వాటి పేరు కూడా విందాం. అయితే ఈ 7 వారాల నగలు ఉన్నాయట, చూస్తున్నారట. అబ్బా ఎన్ని మంచి అనుకున్నారట. మామ అల్లుడు ఇద్దరు కూడా కూర్చొని ఆ నగలన్నీ చూస్తున్నారట. అమ్మిడు వీళ్ళు కొన్నారు పేరు వాళ్ళు. వాళ్ళెవరో వీళ్ళకి తెలియదు, వీళ్ళెవరో వాళ్ళకి తెలియదు. చెట్టు మీద కూర్చొని అన్ని పరస పెట్టుకొని రాత్రి మా రాణిగారింట్లో దొంగలు పడ్డారు. ఈ నగలన్నీ చూస్తే ఈ అమావాస్య చతుర్దశి కాబట్టి శిక్ష వేయద్దు, అమావాస్య వెళ్ళడానికి మనం శిక్ష వేద్దాం, 3 రోజుల తర్వాత వీళ్ళకి ఉరి తీయమన్నారట. ఎవరిని? మాల్లుని మీద మామవాడు ఏడుస్తున్నారు. ఎక్కడ? జైల్లో, సెల్లో. ఇద్దరు ఏడుస్తున్నారట అని ఎవరు చెప్పిండ్రు? సూత మహాముని. ఎవరు చెప్పిండ్రు? మరి ఇక్కడ ఎవరు చెప్తుండ్రు? ఎవరు చెప్తుండ్రు? ఇక్కడ అయ్యప్ప స్వామి నైమిషారణ్య క్షేత్రంలో చెప్తున్నాడట. పోయి శౌనకాది ముని. కానీ అల్లుడు చాలా తెలివివంతుడు, చాలా బుద్ధిమంతుడు, చాలా జ్ఞానవంతుడు. అప్పుడు అల్లుడు అడిగాట, మామ మనకి ఎందుకు కష్టాలు వచ్చినాయి?